సంస్కృత పాఠాలు నేర్చుకుందాం. క్రింది క్రియాపదాల పురుష వచనాలను రాయండి. అంటే ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష ఏదో మనం గుర్తించాలి. అలాగే అది ఏకవచనమా బహువచనమా అవి కూడా మనం గుర్తించి వాటికి వాళ్ళు అడిగినవి రాయాలి. బహువచనం అయితే ఏకవచనం, ఏకవచనం అయితే బహువచనం. ముందు మనం ఇది గుర్తించాలి, అది ఏ వచనము అనేది. తర్వాత మిగతా ఎక్సర్సైజ్లు ఉంటాయి చూడండి. ముందు ఉదాహరణ గచ్చతి, ఇది క్రియ గచ్చతి అనేది ఇచ్చాడు. పురుష, అదే పురుష ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. అది గచ్చతి అంటే సింగులర్ నెంబరా ప్లూరల్ నెంబరా? సింగులర్ అయితే ఏకవచనం అని రాయాలి. గచ్చతి అంటే అతను వెళుతున్నాడు, సింగులర్ నెంబర్, థర్డ్ పర్సన్ అంటే ఏకవచనం, ప్రథమ పురుష, అలా రాయాలి మనం. ఇక్కడ ఎక్సర్సైజ్లు మొదలైనవి, నేను చేసేసాను మీకోసం. పఠామి అంటే చదువుతున్నాను, అది ఏంటి? ఏకవచనం, ఒకడినే కాబట్టి. అది ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్, ఫస్ట్ పర్సన్ ఏకవచనం, ఇది గుర్తించి మనం రాసాం ఇక్కడ. అలాగే ధ్యాయసి, ఇది మధ్యమ పురుష. ధ్యాయసి అంటే ఏకవచనం, అంటే సింగులర్ నెంబర్, సెకండ్ పర్సన్ కాబట్టి మధ్యమ పురుష అని రాయాలి, సెకండ్ పర్సన్ కాబట్టి. సింగులర్ నెంబర్ కాబట్టి ఏకవచనం అని రాయాలి. పిబామహ ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్, ఉత్తమ పురుష అంటే. పిబామహ అంటే బహువచనం, ప్లూరల్ నెంబర్. అట్లాగే ఖాదత్థ, ఖాదత్థ అంటే మేము, మీరు, మీరు అని అర్థం, ప్లూరల్ నెంబర్ మీరు, మధ్యమ పురుష బహువచనం. సెకండ్ పర్సన్ని మధ్యమ పురుష అంటారు, అది ప్లూరల్ నెంబర్ ఇక్కడ. అట్లాగే గాయంతి, గాయంతి అంటే అది ప్లూరల్ నెంబర్ బహువచనం. అలాగే అది ప్రథమ పురుష కాబట్టి ప్రథమ పురుష అంటే third person, third person plural number అంటే ప్రథమ పురుష బహువచనం. నయామహ ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్, నయామహ అంటే అది బహువచనం అయింది. అట్లాగే స్మరామి ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్ అనమాట, నేను అనే దాని గురించి చెప్తున్నాం. స్మరామి ఏకవచనం. అటతి థర్డ్ పర్సన్ గురించి చెప్తున్నాం, అటతి ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్ ఏకవచనం. తిష్టంతి అది కూడా ప్రథమ పురుష, థర్డ్ పర్సన్ బహువచనం. ఖాళీలో సరైన కర్తృపదాన్ని రాయండి అని అంటున్నారు. ఇక్కడ ఉదాహరణ త్వం నృత్యసి అంటే నువ్వు నృత్యం చేస్తున్నావు అనే అర్థం. ఇక్కడ మనకి క్రియలు ఇచ్చారు. క్రీడసి, ధావామహ ఇలా ఇచ్చాడు. అది ఏంటో మనం అర్థం చేసుకుంటూ దానికి సరైన పదాలు మనం రాయాలి. అంటే అది ఫస్ట్ పర్సనా, సెకండ్ పర్సనా, ఎవరితో అంటున్నారు. ఒకవేళ నువ్వు అనేటట్టయితే దాన్ని మనం నువ్వు అనే రాయాలి సంస్కృతంలో. అలా ఫస్ట్ది త్వం క్రీడసి. క్రీడసి అంటే సెకండ్ పర్సన్ సింగులర్ నెంబర్. త్వం అంటే నువ్వు. త్వం క్రీడసి. వయం ధావామహ, ఇది ప్లూరల్ నెంబర్ ఇక్కడ. అట్లా యూయం నయథ అంటే మీరు. తర్వాత వయం నమామహ మేము, వయం అంటే మేము. అహం నేను, అహం పశ్యామి. అలాగే యూయం నిందథ మీరు అని అర్థం. అహం జిఘ్రామి నేను వాసన చూస్తున్నాను. అహం ఖాదామి నేను తింటున్నాను. అహం పఠామి నేను చదువుతున్నాను. యూయం పిబథ మీరు తాగుతున్నారు. త్వం అటసి. అహం వదామి. త్వం పృచ్ఛసి. త్వం పతసి. యూయం జిఘ్రథ. వయం స్మరామహ. కొన్నిటికి నేను అర్థాలు చెప్పట్లేదు, ఆల్రెడీ ముందు లెసన్స్లో మనం చెప్పేసుకున్నాం ప్రతిదానికి నా అర్థం. కాబట్టి ఇది మీరు మళ్ళీ తిరిగి చూసుకుంటే బాగుంటుంది, అది మీకు రివిజన్ అయినట్టు ఉంటుంది. అది ఒకసారి మళ్ళీ రెండు రెండు సార్లు చదివితే నేర్చుకున్నట్టు ఉంటుంది. అట్లాగే ఇక్కడ తి తహ ంతి అనేది ఇచ్చాడు, దానికి మనం సరైన పదాలు రాయాలి. ఇక్కడ పఠతి, పఠతి అంటే చదువుతున్నారు. పఠతః, పఠంతి అంటే ద్వివచనం ఇంకా బహువచనం. తి అనేది ఫస్ట్ది ఏకవచనం, తర్వాత ద్వివచనం, తర్వాత బహువచనం. ధావతి అంటే ధావతః, ధావంతి. మళ్ళీ మనం ద్వివచనం బహువచనం రాస్తున్నాం. అట్లాగే నృత్యతి అంటే నృత్యతః, నృత్యంతి అని రాస్తున్నాం. ఇప్పుడు ఖాదతి, ఖాదతః, ఖాదంతి. పిబతి, పిబతః, పిబంతి అంటే ఏకవచనం, ద్వివచనం, బహువచనం చూస్తున్నాం మనం. అది కూడా థర్డ్ పర్సన్. పలతి, పతతి, పతతః, పతంతి. ఇది రాయలేదు ఇక్కడ, పతంతి. అట్లాగే ఇంకొకటి ఇచ్చాడు సి థ. థ అంటే ఇది మధ్యమ పురుష. మనం ఇప్పుడు దాకా చేసిందేమో ఇది ప్రథమ పురుష. ఇక్కడ మనం ఇప్పుడు మళ్ళీ మధ్యమ పురుష అంటే సెకండ్ పర్సన్కి వచ్చాము. పఠసి, పఠతః, పఠథ. నృత్యసి, నువ్వు నృత్యం చేస్తున్నావు. నృత్యతః అంటే మీరు ఇద్దరు నృత్యం చేస్తున్నారు.
నృత్యత్థ, నృత్యథ ఒకటి థ అంటే మీరందరూ నృత్యం చేస్తున్నారు. అట్లాగే పతసి పతతః పతథ, ధావసి ధావతః ధావథ, పశ్యసి పశ్యతః పశ్యథ, నిందసి నిందతః నిందథ. వీటికి అర్థాలు కూడా మనం ఇంతకు ముందు లెసన్స్లో నేర్చుకున్నాము. ఇప్పుడు ఇంకొకటి మీ అంటే ఇది ఉత్తమ పురుష. ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్, సింగులర్ నెంబర్, ద్వివచనం. సింగులర్ నెంబర్ అంటే ఏకవచనం, ద్వివచనం అంటే ఇద్దరున్నప్పుడు, అలాగే బహువచనం. మనకి ఇంగ్లీష్లో సింగులర్ నెంబర్, ప్లూరల్ నెంబర్ మాత్రమే ఉంటాయి. మనం తెలుగులో కూడా ఏకవచనం బహువచనం అని అంటాం, కానీ ద్వివచనం ఉండదు కాబట్టి ద్వివచనం కూడా ఇక్కడ మనం నేర్చుకుంటున్నాము. ధావామి, ధావావహ, ధావామహ. నమామి, నమావహ, నమామహ. ఇది రాయలేదు ఇక్కడ. నమామి అంటే నమస్కారం చేస్తున్నాను, నమావహ అంటే మేమిద్దరం నమస్కారం చేస్తున్నాం, నమామహ అంటే మేమందరం నమస్కారం చేస్తున్నాం. అట్లాగే వహామి, వహావహ, వహామహ. నయామి, నయావహ, నయామహ. లిఖామి, లిఖావహ, లిఖామహ. రాస్తున్నాను, మేమిద్దరం రాస్తున్నాము, మేమందరం రాస్తున్నాము. హసామి, హసావహ, హసామహ. ఇప్పుడు ఇక్కడ బ్రాకెట్స్లో ఇచ్చిన దాన్ని బట్టి ప్రశ్నలకు సమాధానం రాయమంటున్నాడు. త్వం కిం కరోషి, నువ్వేం చేస్తున్నావు అని మనం అడుగుతున్నప్పుడు మనం ఏం చెప్తాం? అహం పఠామి. అట్లాగే త్వం కిం కరోషి అంటే చూస్తున్నానని చెప్పాలి. బ్రాకెట్లో పశ్య అని ఇచ్చాడు కాబట్టి అహం పశ్యామి. సహ కిం కరోతి, తనేం చేస్తుంది అంటే సహ ధావతి, పరిగెడుతుంది. ధావ అనేది ఇచ్చాడు కాబట్టి బ్రాకెట్లో దాన్ని బట్టి మనం వర్బ్ ప్రిపేర్ చేయాలి. అహం కిం కరోమి, నేనేం చేస్తున్నాను? అహం క్రీడామి, నేను ఆడుకుంటున్నాను. తే కిం కుర్వంతి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? తే స్మరంతి, స్మర అని వాడు ఇచ్చాడు కాబట్టి స్మరంతి. అట్లాగే సహ కిం కరోతి, ఆమె ఏం చేస్తుంది? తింటోంది. సహ ఖాదతి. వయం కిం కుర్మః, మేమేం చేస్తున్నాం అంటే నవ్వుతున్నాం. వయం హసామహ, మేమందరం నవ్వుతున్నాం. యూయం కిం కురుథ, యూయం గాయథ, మీరేం చేస్తున్నారంటే పాడుతున్నారు. యువాం కిం కురుతః, యువాం అటతః. ఇది.
వయం కిం కుర్మః, మేమేం చేస్తున్నాం? వయం యచ్చమః. ఆవాం కిం కుర్వః అంటే యువాం నయతః, అంటే మేము అన్నప్పుడు మనం మీరు అని చెప్పాలి ఆన్సర్. ఇక్కడ కొన్ని అలా కూడా రాశాను నేను, కొన్ని ఇలా కూడా రాశాను. మీరు ప్రాక్టీస్ బాగా చేయాలి. ఇప్పుడు వ్యావహారిక శబ్దాలు. వృత్తికారాహ, వృత్తికారులు ఎవరెవరు? చిత్రకారః చిత్రకారుడు, భారవాహ బరువు మోయివాడు, చర్మకారః చర్మకారుడు, కర్మకరః కార్మికుడు, నర్తకః నర్తకుడు, సైనికః సైనికుడు, లిపికారః అంటే గుమాస్తా అన్నమాట, నటః అంటే నటుడు, ధీవరః అంటే చేపలు పట్టేవాడు, స్వర్ణకారః స్వర్ణకారుడు. ఇక్కడ ఈ శబ్దాలకు స్త్రీలింగ రూపాలు ఈకారాంతాలుగా ఉంటాయి. చిత్రకారి అంటే భారవాహి అలాగనమాట. వీటన్నిటికీను ఈకారాంతాలతో వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అపణిక అంటే వ్యాపారి, విక్రయిక అంటే అమ్మేవాడు, గోపాలక గొల్లవాడు, సేవక సేవకుడు, అధ్యాపక అధ్యాపకుడు, చాలక నడిపేవాడు, లేఖక లేఖకుడు, కృషక అంటే రైతు, ప్రబంధక అంటే నిర్వాహకుడు, నిర్దేశక అంటే దర్శకుడు, పాచక అంటే వంటవాడు, ఆరక్షక అంటే రక్షక భటుడు, అర్చక అంటే అర్చకుడు. ఈ శబ్దాలకి స్త్రీలింగ రూపాలు ఏర్పడడానికి చివర్లో ఆకహ ఇకహ స్థానంలో ఇకా అని చేర్చాలి, దీర్ఘం అన్నమాట. ఉదాహరణకి అపణిక, విక్రయిక అలా. వ్యాధ అంటే బోయవాడు, వైద్య అంటే వైద్యుడు. ఈ శబ్దాలు స్త్రీలింగ రూపాల్లో అకారాంతం అవుతాయి. వైద్య అంటే స్త్రీ రూపం అవుతుంది అప్పుడు. వైద్య అంటే వైద్యుడు కాబట్టి, పుంలింగం కాబట్టి వైద్య దీర్ఘంతో వస్తే అది స్త్రీలింగం. మనం నేర్చుకున్నాం కదా, సహ అంటే అతను, సా అంటే ఆమె, అలా అనమాట దీర్ఘాలు వచ్చినప్పుడు. సరే, ఇప్పుడు ప్రహేళిక పొడుపు కథ ఇచ్చాడు. కిమిచ్చతి నరహ కాశ్యాం భూపానాం కోరణే హితః కోవంద్యః సర్వదేవానాం దీయతామేకముత్తరం. మానవుడు కాశీలో ఏం కోరతాడు? యుద్ధంలో రాజుకు హితమైనదేమిటి? దేవతలందరికీ పూజ్యుడెవరు? ఈ మూడు ప్రశ్నలకు ఒకే సమాధానం ఇవ్వండి. దీని సమాధానం పాఠం చివరి పేజీలో ఉందని అంటున్నారు. ఈ లోపల మీరు ఆలోచించండి. వచ్చే వీడియోలో మళ్ళీ మనం చెప్పుకుందాం.